నంద్యాల జిల్లా వ్యాప్తంగా శ్రీ హనుమాన్ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా శనివారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా పలు ఆలయాలలో శ్రీ హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా శనివారం నిర్వహించారు. నంద్యాల పట్టణం బయటిపేటలో వెలసిన శ్రీ ఆంజనేయ కోదండ రామస్వామి ఆలయం నందు ఈవో రామాంజనేయ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. తెలుగుదేశం నంద్యాల ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వరద మహర్షి గోత్రం భూమ చంద్రశేఖర్ గారు అన్నదాన కార్యక్రమానికి.
నంద్యాల బిల్లలాపురం రహదారిలోని మూడు క్షేత్రాల ఆలయం నందు శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, గణపతి హోమం, నవచండీ హోమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
స్వాహ ఓం నమః శివాయ భీమాయ స్వాహ ఓం నమో రుద్రాయ చ హనన్యాయ స్వాహ వెంకటేశ ధ్వజే స్వాహ నమస్తీష్ణేశ వేదాయ స్వాహ ఓం నమః స్వాహితాయ నమః స్వాహ ఓం నమః సృచ్ఛాయ స్వాహ నమస్తే అస్తు సహస్రం హేతు స్వాహ.
నాగులకుంట రోడ్డులో వెలసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం నందు హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మమ జన్మరాశి వశాతు నామరాశి వశాతు నక్షత్ర పూర్వక గ్రహాణం అత్యంత.
నంద్యాల బొమ్మల సత్రంలోని విజయానగర్ కాలనీ నందు హనుమాన్ జయంతి వేడుక అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి ఆకుపూజ నిర్వహించడం జరిగింది.
నమః, వాలి ప్రమదనాయ నమః, వాగ్మణే నమః, సత్యవాచే నమః, సత్యవ్రతాయ నమః, వ్రతధరాయ నమః ఇతి నమః.
సంజీవనగర్ రామాలయం నందు ఆంజనేయ స్వామికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.
तुम्हारे पास सादर तुम रघुपति, जन्म जन्म के दुख बिसरावै। జయ హనుమాన్ జ్ఞాన గుణ
నంద్యాల బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా రాజ్ థియేటర్ సమీపంలోని తిరుమల ఫర్నిచర్స్ వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నంద్యాల రోజాకుంటలో వెలిసిన నాగలింగేశ్వర స్వామి ఆలయం నందు పంచముఖి ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద.
నంద్యాల పట్టణంలోని అమ్మా స్ఫటికలింగేశ్వర ఆలయం నందు హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
బనగానపల్లె నియోజకవర్గంలో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా శనివారం నిర్వహించారు. పట్టణంలోని బాలాంజనేయ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో వెలసిన అభయాంజనేయ దేవాలయం నందు హనుమాన్ జయంతిని నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక అలంకరణలో పూజలు చేశారు. ఆకుపూజతో పాటు పంచామృత అభిషేకాలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
విజ్ఞప్తి ఏమనగా, ఈరోజు వైశాఖ మాసము బహుళ దశమి ఆంజనేయ స్వామి వారి జయంతి కార్యక్రమం విశేషంగా జరుగుతూ ఉన్నది. కార్యక్రమాల్లో భాగంగా మొదటగా ఆంజనేయ స్వామి వారికి సుప్రభాత సేవ జరిగినది. తరువాత స్వామివారికి పంచామృతాలతో అభిషేకం ముగిసింది.
మహానంది క్షేత్రంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఆలయ అధికారి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించారు. స్వామివారికి వేకువజామున విశేష పూజలు, అర్చన, సింధూరాలంకారం, తమలపాకులతో సహస్రార్చనలు నిర్వహించారు. నంద్యాల మండలం బిల్లలాపురం గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, ఆకుపూజ నిర్వహించారు. అనంతరం సాయంత్రం గ్రామంలో గ్రామోత్సవం ఘనంగా నిర్వహించారు. గ్రామోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం ప్రదర్శించారు. పలువురు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
చూడరా. కొండల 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 ఉన్నావు, శబరి కొండల ఉన్నావు నీవై అయ్యప్ప స్వామి. కొండల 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 ఉన్నావు, శబరి కొండల ఉన్నావు నీవు అయ్యప్ప స్వామి. గణ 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 గంటలు కొడుతున్నా.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.